ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నేను చెప్పిన విధంగా తప్పకుండా ఈ స్తోత్రాన్ని ఒక్క మూడు రోజులు పఠిస్తే చాలు, నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేదని, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా మన సమస్యకు పరిష్కారం తీరడం లేదని చాలా బాధపడుతూ ఉంటాం కదండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారనమాట గురూజీ సీతారామరాజు గారు. చాలా నమ్మకమైన గురువు గారు. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ వ్యాపారం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీ సమస్యకు ఎలాంటి పరిష్కారం దొరకాలన్నా కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురూజీ సీతారామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. మీకు పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మీ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. నమ్మకంతో చేసి చూస్తే మనకంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఈరోజు ప్రారంభించిన ఏ పనైనా సరే ఎన్నో రెట్ల ఫలితాన్ని నీకు ఇస్తుంది. నీకు ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న అప్పుల బాధలు కానీ, శత్రు పీడలు కానీ, అవమానాలు కానీ, అనారోగ్య బాధలు కానీ ఏదైనా సరే నువ్వు తొలగాలంటే కనుక ఈరోజు నేను చెప్పినట్లుగా ప్రారంభించు. ఒక్క మూడు రోజులు ఈ స్తోత్రాన్ని పఠిస్తే చాలు, నీ జీవితంలో నిత్య కర్మ చేసుకో. అప్పుడే నువ్వు నీకు నీ జీవితంలో ఉన్న చెడు కర్మలన్నీ పోయి మంచి కర్మలు ఏర్పడతాయి. నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే అప్పుల బాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఉద్యోగం రాకపోవడం కానీ, నీ బంధంలో మార్పులు రాకపోవడం కానీ, మీకు ఎన్నో కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి కష్టాన్ని అనుభవిస్తూ జీవితాన్ని ఎంతో నరకప్రాయంగా అనుభవిస్తూ ఉంటారనమాట.
ఈ విశేషమైన రోజు రోజున నువ్వు ప్రారంభించి సత్ఫలితాలు పొందాలని నేను ఆశిస్తున్నాను. నేను ఈరోజు నీ గురు స్థానంలో ఉండి నీకు నీ యొక్క సందేశం అనేది ఇస్తున్నాను. నా సందేశానుసారం నువ్వు నడుచుకుంటే నీకు అంతా మంచే జరుగుతుంది. నేను ఏది చెప్పినా అది నీ మంచి కొరకే అని నువ్వు గ్రహిస్తే చాలు. ఎప్పుడు కూడా బాబా నాకు అనుకూలమైన సందేశాలను ఇస్తున్నాడని గ్రహిస్తే చాలు. ఎప్పుడు కూడా బాబా నా మంచి కొరకే నాకు మంచి నడవడికను ప్రసాదించడానికి, నా జీవితం ఎంతో సంతోషంగా ఉండడానికి చేస్తాడు అని నువ్వు అనుకుంటే చాలు, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీవు సుఖ సంతోషాలతో ఉండాలనే నువ్వు ఎల్లప్పుడూ నన్ను ప్రార్థిస్తూనే ఉంటావు కదా. సుఖ సంతోషాలతో ఉండాలి, బాబా నన్ను దీవించండి అని ఎప్పుడు నన్ను వేడుకుంటూ ఉంటావు. అందుకోసమే నేను నీకు ఈ మార్గం అనేది చూపిస్తున్నాను. ఈ మార్గం ద్వారా నువ్వు నడిస్తే నువ్వు అనుకున్న ఫలితాలు అన్నీ త్వరితగతిన పొందుతావు. నీకు అన్నీ కూడా మంచి ఫలితాలే రావాలి. నువ్వు సంతోషపడాలి, సుఖపడాలి. నీ జీవితంలో ఎన్నడూ కూడా ఎటువంటి కష్టం రాకుండా ఉండాలని ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ రోజు నుండి నువ్వు మూడు రోజులలోగు అంటే మూడు రోజులు సిద్ధ మంగళ స్తోత్రం పఠించు. ఈ స్తోత్రం యొక్క మహిమ నువ్వు పఠించినప్పుడు మాత్రమే నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది నువ్వు చదువుతుండగానే నీలో ఒక శుభకరమైన శక్తి ప్రవేశిస్తుంది. ఆ శక్తి నీలో ఉత్తేజం తెస్తుంది. నీకున్న సమస్యలు తొలగడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ స్తోత్రం నమ్మి పఠించిన వారికి ఇప్పటి వరకు ఎన్నో సంతోషకరమైన కార్యాలు జరిగాయి. నువ్వు కూడా ఎంతో మంచి ఫలితాలను ఖచ్చితంగా పొందుతావు. ఎన్నో మంచి ఫలితాలు వచ్చాయి కనుక ఈ రోజు నుండి నువ్వు ఖచ్చితంగా ఒక్క మూడు రోజులు ఈ స్తోత్రం పారాయణం ప్రారంభించు. నీ జీవితంలో ఎంతో మంచి మార్పు తీసుకువచ్చే స్తోత్రాన్ని నువ్వు పఠిస్తూ ఉంటే మీ ఇంట్లో శుభాలు అన్నీ కూడా కలిగించే శక్తి అనేది ప్రవర్తిస్తు ప్రవేశిస్తుంది. ఆ మంచి శక్తి మీ కుటుంబానికి మేలు చేస్తుంది. మీరు కోరుకున్న విధంగా జీవించే మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క సిద్ధ మంగళ స్తోత్రం పఠించిన ఫలితాలు నీకు త్వరితగతిన చేరాలని, మీ జీవితాన్ని సుఖమయమైన జీవితంగా మార్చాలని, మీరు సుఖ సంతోషాలతో జీవించాలని, మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను తెలుపుతూ ఉంటాను. నువ్వు నీ జీవితకాలం ఒకటి రెండు సార్లైనా ఎవరికైనా సహాయం చేసి ఉంటే కనుక అది ఖచ్చితంగా ఎన్నో రెట్లు పెరిగి నీకు అవసరమైన సమయంలో ఆదుకుంటుంది. మంచి మనసుతో అవసరంలో ఉన్నవారికి నువ్వు ఎప్పటికీ చేయి అందిస్తే చాలు. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్న వారికి నీవు ఏ విధమైన సమాధానం ఇవ్వవద్దు. దైవము నుండి వారే సరైన సమాధానం అందుకుంటారు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడు మంచి మనస్సుతో ఉన్నవారికి ఎప్పుడూ కష్టాలను ఇవ్వడు. ఒకవేళ కష్టం వచ్చినా అది కర్మానుసారం జరుగుతుందని నువ్వు గ్రహించాలి తప్ప నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విధమైన బాధను నువ్వు ఎప్పుడూ కూడా అనుభవించకూడదు. నీవు మనసులో ఏదైతే మంచి జరగాలని అనుకుంటావో అవన్నీ నీకు ఖచ్చితంగా లభిస్తాయి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా నిలబడడం. ఆ ధైర్యమే నీవు బయటపడేందుకు మొదటి మెట్టు. నీకు పట్టిన దుర్గతులన్నీ ఈ రోజు నుండి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇకపై ప్రశాంతతతో కూడిన జీవితం అనేది నీకు లభిస్తుంది. నేను చెప్పినటువంటి ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని నువ్వు మూడు రోజులు పారాయణం చేస్తే కనుక నీ జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా దూరమైపోతాయి. నువ్వు ఈ స్తోత్రాన్ని రేపటి నుంచి లేదా సోమవారం నుంచి మూడు రోజులు పఠిస్తే చాలు. నువ్వు పూజ చేసుకునే సమయంలో ఏ సమయంలోనైనా సరే దేవుని గదిలో కూర్చొని సిద్ధమంగళ స్తోత్రాన్ని నువ్వు పఠిస్తే చాలు. నీకు ఉన్న సంకల్పాన్ని ముందుగా చెప్పుకొని నువ్వు ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఖచ్చితంగా నీకు అనుకూలమైన రోజులు ఏర్పడి నీ జీవితంలో ఎంతో ప్రశాంతత అనేది కలుగుతుంది. ఎప్పుడు కూడా నువ్వు నిరాశ చెందాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్క కష్టం అనేది ఒక గుణపాఠంలా మన జీవితంలో ఉంటుంది. ఖచ్చితంగా మనం ఎన్నో పాఠాలను మన జీవితం ముగిసేలోపు నేర్చుకుంటాం కదా. కష్టాలను వచ్చినప్పుడు తట్టుకునే శక్తి ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు ఇచ్చే ఉంటాడు. ఎందుకంటే ఆ కష్టం అనేది చాలా పెద్దదిగా ఉన్నప్పుడు చిన్న కష్టంగా మన దగ్గరకు పంపిస్తాడు ఆ భగవంతుడు. అందుకే మనం భగవంతుణ్ణి ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా మాకు కష్టాలన్నీ తొలగిపోవాలని ప్రార్థిస్తే చాలు, అంతా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడని మీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అందుకే నేను ఎప్పుడు కూడా లైక్ చేయండి వీడియోకని చెప్తూ ఉంటాను. ఇంకొంతమందికి మీరు షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.